హాయ్ గాయ్స్, డైలీ మా ఇంట్లో నైట్ డిన్నర్కి ఏదో ఒక స్పెషల్ అయితే ఉంటుంది. అది చపాతీలోనే ఉంటుంది. ఈరోజు హెల్దీగా ఇంట్లోనే బీట్రూట్ చపాతీ అయితే చేసుకుందాము.
పోలా
అదిరిపోలా అట్టుండదు మనతోటి. డైలీ చపాతీలు తిని తిని బోర్ కొట్టేసింది. అదే కాక మనకి రక్తం తక్కువగా ఉంది కదా, అందుకే ఈరోజు ఇలా ట్రై చేస్తున్నా.
చాలా
ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే బీట్రూట్ని పైన చెక్కు తీసి మిక్సీకేసి మంచి పేస్ట్ లాగా పట్టుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ కూడా వేసుకోండి, ఎందుకంటే మనకి జ్యూస్ రావాలి కదా.
ఇంకా
చపాతీ కోసం ఒక డీస్ తీసుకొని దాంట్లో కొంచెం గోధుమ పిండి అలాగే సాల్ట్ కూడా వేసుకొని బీట్రూట్ జ్యూస్ కూడా దాంట్లో పోసుకోవాలి స్ట్రైనర్తో.
ఈ బీట్
అప్పుడు పింక్ గా అవుతుంది.
అప్పుడు
మా పిల్లల ఫేస్ లో కళ చూడాలి, అసలు ఎంత హ్యాపీ అనమాట. డైలీ వైట్ చపాతీ చపాతీ తిని తిని వాళ్ళకి బోర్ కొట్టింది. కలర్ఫుల్ గా కనిపించేసరికి అమ్మ పింక్ కలర్ చపాతీ చేసింది అనేసి భలే ఎక్సైట్ అయిపోయారు.
నేను
ఏదైనా పని చేస్తున్నాను అనుకోండి, మా చిన్నోడి హస్తం పడకపోతే ఆ పని అసలు సక్సెస్ కాదు. అందుకే వాడు చపాతీ భలే ముద్దు ముద్దుగా చేశాడు కదా, నాకు భలే అనిపించింది. ఇంకా సగం రుద్ది నా చేతికి ఇచ్చాడు, నేనైతే పూర్తిగా రుద్దేసి ఇక్కడ పెనం పైన వేసా. అసలు చపాతీ చెయ్యంగానే పింక్లోకి వస్తూ ఉంటే మా నాన్నగాడు అసలు నవ్వు నవ్వు కాదనమాట, అంత బాగా నవ్వుతున్నాడు. సేమ్ మనం చపాతీ ఎలా కాల్చుకుంటామో అలానే కాల్చుకోండి. ఇంకా నేను కాంబినేషన్గా మటర్ పన్నీర్ కూర అయితే చేసిన, భలే నచ్చింది మా వాళ్ళకి. మీరు కూడా ట్రై.